నమస్తే అండి. తిరుపతి తిరుమల దేవస్థానం ఆస్తులపై జగన్ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు తెరపైకి వస్తుంది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో తయారీలో గత ప్రభుత్వం నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వును వాడిందంటూ సీఎం చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా పెను సంచలనం రేకెత్తిస్తున్నాయి. అనేక మంది ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భక్తుల హృదయాలలో విషబీజం నాటుకునేలాగా, జనంలోకి బలంగా వెళ్ళిపోయేలాగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని అనుకుంటున్నారు. అయితే ఈ విమర్శలపైన వైసీపీ నాయకులు ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు. అసమర్థత పాలన గురించి ప్రజలు ఎక్కడ చర్చించుకుంటారోనని ఇలా మాపై నిందలు వేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని వైసీపీ నేతలు చంద్రబాబు తీరును ఇప్పుడు ఎండగడుతున్నారు. ఈ వివాదం చిలికి చిలికి గాలివానలా మారి తీరాన్ని దాటింది, పతాక స్థాయికి చేరుకుంది. లడ్డూ వివాదంపై పూర్తిగా రాజకీయ రంగు పులుముకుంది. తిరుమల వెంకన్న స్వామిపై జగన్కు ఉన్నటువంటి భక్తి గురించి వైసీపీ కొన్ని సంఘటనలను ఉదాహరణగా గుర్తు చేసింది. గతంలో తిరుమల తిరుపతి దేవస్థానమునకు సంబంధించిన ఆస్తులను అమ్మడం జరుగుతూ ఉండేది. కానీ జగన్ అధికారంలోనికి వచ్చిన తరువాత దీనికి ముగింపు పలికారు. తిరుమలకు భక్తులు ఇచ్చినటువంటి ఆస్తులు నిరర్ధకమైనటువంటి వాటిని విక్రయించే విధానము శాశ్వతంగా నిషేధం విధిస్తూ వాటిపైన తీర్మానం చేశారు జగన్మోహన్ రెడ్డి. 2014లో టీడీపీ ప్రభుత్వ హయాంలో తిరుపతి తిరుమల దేవస్థానానికి చెందినటువంటి 50 నిరర్ధక ఆస్తులను అమ్మేందుకు అప్పటి బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాలపై సమీక్ష నిర్వహించినటువంటి జగన్ దేవస్థానం ఆస్తుల అమ్మకాలను ఆపేయాలని కోరారు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తుల విషయంలో మరింత పారదర్శకంగా ఉండేందుకు వీలుగా తిరుపతి తిరుమల దేవస్థానం బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. టీటీడీకి భక్తులు కానుకల రూపంలో ఇచ్చినటువంటి ఆస్తుల అమ్మకాన్ని నిషేధించాలని తీర్మానం చేస్తూ అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో నిర్ణయం తీసుకుంది. జగన్ నిర్ణయం మేరకు భక్తులు కానుకల ద్వారా ఇచ్చినటువంటి ఆస్తులు ఉపయోగకరంగా లేకపోయినప్పటికీ కూడా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఎలా ఉపయోగించాలి అన్న విషయంపై స్వామీజీలు మేధావులతో కమిటీలు వేయాలని నిర్ణయించారు. అలాగే శ్రీవారికి భక్తులు సమర్పించినటువంటి ఆస్తుల వివరాలను వెబ్సైట్లో ఉంచడం జరుగుతూ వచ్చింది. జగన్ పాలనలో టీటీడీ పారదర్శకంగా నడిచింది అనడానికి ఇంతకన్నా రుజువు ఇంకేం కావాలని వైసీపీ శ్రేణులు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. నమస్తే.